ఇవాళ ఎపిసోడ్ హైలైట్స్ పృథ్వీ పేస్ట్ అనుకొని ఫేస్ వాష్ చూసి అందరి ముందు బక్రా అవుతాడు కదా, అది మంచి హైలైట్ అనమాట. So joke of the day అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు సీరియస్సే కాదు కదా, అప్పుడప్పుడు ఇలాంటి జోక్స్ కూడా జరగాలి. పాప నిఖిల్ చూశాడు, లేకపోయి ఉంటే మొహం నిండా ఫోమ్తో పాపం చాలా ఫీల్ అయ్యేవాడేమో. ఆఫ్టర్ బ్రష్ పెట్టుకున్నాక ఏంటి రుచి ఇలా మారింది అనుకునేవాడేమో. లక్కీగా అసలు ఈరోజు పృథ్వీకి లక్కీ అని ఉంది కాబట్టి నిఖిల్ ద్వారా బతికిపోయాడు. సో అది అయిపోగానే నెక్స్ట్ ఏమవుతుందంటే ఇక విష్ విష్ణు అండ్ నాగమణి ఎపిసోడ్ అనమాట. నాగమణికి తెలుసు కదా, చిన్న డిస్కషన్తో పోయేదాన్ని కావాలని, అది ఒక నామినేషన్ పాయింటే కాదు, దాన్ని కూడా తీసుకొచ్చి విష్ణు ప్రేమది తనకి ఎట్లాగో నామినేషన్ పాయింట్ లేదు, సో అందుకని విష్ణుని తీసుకొచ్చి నామినేషన్లో పడేశాడు. అది తెలుసు అందరి విషయమే. అసలు చిన్న పాయింట్ అంత హైలైట్ అయితే అతను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అది సింపుల్గా పోద్ది అనుకున్నాడు కానీ అది చిలికి చిలికి గానివాళ్ళు అయిపోయి ఒక పర్సన్ కోల్పోయినట్టు. లైక్ విష్ణు తను నమ్మి నమ్మి అన్ని తనతో జర్నీ చేపిస్తూ ఉంటే తను ఇట్లాంటి రీజన్కి వేస్తే విష్ణుప్రియకి చక్కగా బ్రేక్ డౌన్ అయిపోయింది. సో ఇప్పుడు తను మాట్లాడచ్చేమో కానీ ఖచ్చితంగా చెప్తున్నా తను హార్ట్ఫుల్గా మాట్లాడలేదు. ఎందుకంటే తన మనసులో ఇది ఉంటుంది, ఈ ప ఒక చెడు పడిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో తను అనుకుంటుంది ఇక నాగమణి నా పక్కన ఉన్నా సరే తనతో ఏదైనా షేర్ చేసుకోవాలంటే ఒక సెకండ్ ఆలోచిస్తుంది. అట్ the same time తను ఏదైనా చెప్పినా సరే ఇంత తను ఎంతవరకు నమ్మచ్చు, తనే చెప్పాడు నేను ఇట్లా అబ్జర్వ్ చేస్తాను ఒక మనిషిని అని. సో విష్ణుకి ఒక పడుతుంది ఖచ్చితంగా, తిన్న నా పక్కన ఉన్నాడు అంటే ఖచ్చితంగా నన్ను అబ్జర్వ్ చేయడానికే ఉన్నాడేమో అని ఒక భయం ఉంటుంది. అందుకే వాళ్ళు ఎందుకు హార్ట్ఫుల్గా మాట్లాడినట్టు అనిపించలేదు. తను మనీ వచ్చి సారీ చెప్తాడు, నా మీద నేను ఇప్పటికే చాలా బాధలో ఉన్నాను, నీ విషయంలో చేసిన దానికి నాకు చాలా బరువుగా ఉంది. తను మాట్లాడబోతుంటే వద్దు దీన్ని ఇంకా స్కెచ్ చేయొద్దు, ఎందుకంటే నేను ఇప్పటికే చాలా బరువు తీసుకున్నాను, నీ విషయంలో చేసిన దానికి చాలా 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 సారీ అని చెప్పేస్తాడు. బట్ విష్ణు యాక్సెప్ట్ చేస్తలే కానీ అంత ఓపెన్గా ఇక ఫ్రీగా లేదు, ఇక అక్కడతో కట్ అయిపోద్ది అంత ఘనంగా. ఒక అసలు యాక్చువల్గా విష్ణు పాపం అన్ని జోవెల్గా తీసుకొని తను ఒక హ్యాపీ సోల్, ఎందుకంటే ఒక చక్కగా పీస్ఫుల్గా ధ్యానం యోగా ఇవన్నీ చేసుకుంటూ తను ఒక హ్యాపీ సోల్, మనుషుల్ని చక్కగా ట్రస్ట్ చేస్తూ నవ్ సీరియస్గా ఉంది కానీ గేమ్లో కొంచెం జోవియల్గా ఎంజాయ్ చేస్తున్న టైం. అట్లాంటి మనిషిని విష్ణుప్రియ లాంటి మనిషిని బ్రేక్ డౌన్ చేశాడంటే ఆలోచించుకోండి, తను అంత ఈజీగా బ్రేక్ డౌన్ అయ్యే క్యారెక్టర్ కాదు. ఎందుకంటే జోక్స్ వేసి జోవెల్గా ఉండేవాళ్ళు కొంచెం అంత తొందరగా బ్రేక్ డౌన్ అవ్వరు. తను బ్రేక్ డౌన్ అయిందంటే ఆలోచించుకోండి మరి ఎంతగానంగా తను ఎప్పుడైనా ఒక మనిషి నమ్మి మనతో ట్రావెల్ చేస్తున్నప్పుడు తనని బ్రేక్ డౌన్ చేస్తే ఆ మనిషిని కోల్పోయినట్టే. అది మళ్ళీ మనీ చేసిన తప్పు. మనీ చేసేది ఒకటా రెండా, రోజుకు వంద తప్పులు చేయడంలో నెంబర్ వన్ కిలాడి మనీ. సానియా వెంటనే టిఫిన్ సెక్షన్ అవుతుందో లేదో అప్పుడే లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలో చెప్పండి అది ఇది అని అడిగేసేపటికి దాని గురించి మాట్లాడుకుంటారు. బట్ బేబాక్ కనిపిస్తుంది అనమాట. సో గ్రూప్ అందరితో కలిసి కూర్చున్నప్పుడు అంటది, టిఫిన్ చేసిన వెంటనే కొంతమంది టిఫిన్ చేయలేదు, సో వాళ్ళకి భోజనం పెట్టాలి, వాళ్ళ కోసం తొందరగా లంచ్ చేయాలి అని అంటే పద్దాక twenty four by seven lunch అక్కడ కూర్చొని లంచ్ కోసం కూర్చున్నట్టే ఉంది. అంటే లంచ్ ప్రిపరేషన్, డిన్నర్ ప్రిపరేషన్ ఏదో ఒకటి జరుగుతున్నట్టే ఉంది. కానీ టిఫిన్ తిన్నాక కాస్త గ్యాప్ ఉండాలి, ఆ గ్యాప్ లేకుండా ఎవరో ఒకరు అక్కడ చేయాల్సి వస్తుంది. ఈసారి అట్లా కాదు, టిఫిన్ చేయకపోతే వాళ్ళ కోసం డబడబా చేయాలంటే కష్టం అవ్వాలంటే ఓకే అలా అనుకుంటే మీరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేయాలని లేదక్క, మీరు చేసేంత వరకు చేసుకొని అక్కడ బ్రేక్ తీసుకొని వేరే వాళ్ళు వచ్చి చేసుకుంటారు అని సీత చెప్తుంది. సో So next Bigg Boss task అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో రాజుకి సైన్యం లేకపోతే బలం ఉండదు అన్న పాయింట్తో ఈ ముగ్గురు చీఫ్స్కి సైన్యం ఉండాలి అన్న పాయింట్తో ఉన్న ఇంటి సభ్యుల్ని ముగ్గురు టీమ్స్గా కట్ చేసుకోమంటాడు. బట్ ఇక్కడ మాత్రం మొన్న ఫస్ట్ గేమ్లో ఎవరైతే ఆడారో వాళ్ళకి విన్ అయ్యి అక్కడ దాకా పోటీ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వాలని వాళ్ళకి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఇస్తాడనమాట. వాళ్ళ ముగ్గురికి మాత్రం లైక్ బేబక్క, శేఖర్ అండ్ నబీల్కి వాళ్ళ క్లాన్స్ని వాళ్ళే చూస్ చేసుకునే ఆప్షన్ ఇస్తాడు. మిగతా వాళ్ళకి మాత్రం చర్చించుకొని ఏ టైంలో ఏ ఏ టీంలోకి అయితే వెళ్ళాలో వాళ్ళకి ఒక ఆప్షన్ లాగా ఇస్తాడనమాట. సో శేఖర్ యష్మిని చూస్ చేసుకుంటాడు, ఎందుకంటే నేను ఎప్పుడు పడుకున్నాను, ఎప్పుడు లేచాను, నా ఇన్ అండ్ అవుట్ అన్నీ ఎవ్రీథింగ్ తనకే తెలుసు కాబట్టి నేను వేరే దాంట్లోకి వెళ్ళిపోతే నా వీక్నెస్ పట్టుకొని తను స్ట్రెంత్ని ఉపయోగించుకుంటుంది. సో అందుకే నేను యష్మి దగ్గరికి వెళ్తాను అంటాడు. బేబక్ ఏమో నిఖిల్ని చూస్ చేసుకుంటుంది, నబీల్ ఏమో నైనిని చూస్ చేసుకుంటాడు. సో అక్కడితో ఉండగా సో ముగ్గురు చాయిసెస్ అయిపోయినాయి కదా. బట్ మిగతా సభ్యులు ఎలా వెళ్ళాలి అనేది మాత్రం వాళ్ళు వాళ్ళ క్లాన్స్ తోటి మాట్లాడుకోండి, అలాగే క్లాన్స్ కూడా ఎవరెవరు కావాలి అనుకుంటున్నారో వాళ్ళతో డిస్కస్ చేసుకోమంటారు. సో అందరూ కాసేపు అలా డిస్కస్ చేసుకుంటారు కదా. ఆ డిస్కషన్స్ విన్నాక ఒకళ్ళు ఒక గ్రూప్కి ఒకరికి ఒక గ్రూప్కి వెళ్దాం అనుకుంటారు కాబట్టి బిగ్ బాస్ ఏం చేస్తాడంటే కొన్ని పేర్లు పిలుస్తూ ఉంటాడు, వచ్చి ఒక్కొక్కరు సెలెక్ట్ చేసుకుంటారనమాట. సో చివరిగా సోనియాకి మాత్రం ఏ ఆప్షన్ ఇవ్వలేదు. ఎందుకు అంటే ఈ పాయింట్లోనే కొంచెం స్క్రిప్ట్ చేశారేమో అనిపించింది. లైక్ ఏ గ్రూప్ ఇంకోటి చూసింగ్ కూడా ఎవరికి వాళ్ళకి కరెక్ట్గా వెళ్ళేటట్టుగా చూస్ చేశారు. మేబీ ఇది చూసింగ్ మొత్తం బిగ్ బాస్ స్క్రిప్ట్ అని అనిపించింది. ఎందుకంటే లాస్ట్లోనే సోనియాను ఉంచడం, తనకి ఎవరికి ఛాన్స్ లేక నిఖిల్ దగ్గరికి వెళ్ళేటట్టు దాన్ని టార్గెట్గా పెట్టారనమాట. ఎలాగో ఛాన్స్ లేదు కానీ దాన్ని కూడా సకి నిఖిల్ దాంట్లోకి వెళ్ళాలి, దానికి కూడా తను అక్కడ ఒక హైలైట్ ఇచ్చుకుందామని చూస్తుంది అనమాట. సో ఓకే, నిఖిల్లో లీడర్షిప్ క్వాలిటీస్ నేను చూశాను కదా, మరి ఇప్పుడు నేను దగ్గరుండి అబ్జర్వ్ చేస్తాను, నిజంగా తను మనుషుల్ని కలుపుకోవాలి అనుకుంటున్నాడు, తన ట్రూ కలర్స్ తెలియాలి అంటే నాలాంటి ఆడపులి ఉంటే మాత్రమే తెలుస్తుంది, ఇక్కడ ఎవరికి అంత సాధ్యం కాదు, నేనే గొప్పదాన్ని అన్నట్టుగా తనకి తను హైలైట్ ఇచ్చుకుంటుంది అనమాట. నాలాంటి వాళ్ళు ఉంటేనే నిఖిల్ ట్రూ కలర్స్ బయటకు వస్తాయి కాబట్టి ఈ ఆడపులిని తను భరించగలడా, ఆడపులితో యుద్ధం చేయగలుగుతాడా అన్నట్టుగా మాట్లాడి చూస్తాను, దగ్గరుండి నేను అబ్జర్వ్ చేస్తాను అంటూ నిఖిల్ దగ్గరికి వెళ్తుందనమాట. ఆల్రెడీ ఆప్షనే లేదు అయినా సరే దానికి ట్వెల్వ్ కలర్ కలర్స్ ఇచ్చుకుంటుంది అనమాట తనకు. ఓకే, బట్ ఈ టీమ్ ఫార్మేషన్స్ మాత్రం చూస్తుంటే ఇదివరకు టీమ్స్ వరకు ఆల్రెడీ స్క్రిప్ట్లో వీళ్ళు ఈ టీంకి వెళ్ళాలి, ఈ టీంకి వెళ్ళాలి అన్నట్టు క్రియేట్ అయింది అన్నట్టు అర్థమవుతుంది. సో ఇక్కడ ఏమైంది అంటే నాగమణికంఠ వచ్చినప్పుడు మాత్రం ఎవరు నుంచోరు, సో నిఖిల్ నుంచుంటాడు, తీసుకుంటాడు. విష్ణు వచ్చినప్పుడు ఎవరు నుంచోరు అనమాట, ఎవరు తీసుకోవడం సిద్ధంగా ఉండరు. సో విష్ణు అనుకుంటుంది నేను అనుకున్నా నన్ను ఎవరు తీసుకోరని అట్లాగే అయ్యింది అని తను అనుకుంటుంది. బట్ ఇంకా నైని తీసుకుంటుంది అనమాట విష్ణుని. ఈ పాయింట్లోనే విష్ణుకి పడుతుంది అనమాట, నిఖిల్ ఎందుకు నా గురించి లేవలేదు, నా గురించి ఎందుకు తీసుకోలేదు అన్న పాయింట్లో తను మనసులో పెట్టుకుంటుంది. సో ఆ పాయింటే వెళ్ళి అక్కడ తన గ్రూప్లో ఫస్ట్ మాట్లాడిద్ది, నిఖిల్ ఏంటి నన్ను తీసుకోలేదు, I didn't expect, okay ఇవాళ రాజు గురించి చెప్పారు కాబట్టి బిగ్ బాస్ అందుకేనా ఈ నిన్న మొన్న లేనిది ఈరోజు రాజులాగా మాట్లాడడానికి నిఖిల్ చూస్తున్నాడు, అందుకే అందరినీ తిన్నారా ఇది తింటారా ఇంకొంచెం తింటారా అని మాట్లాడాడు, అది నిన్న మొన్న చేశాడా లేదు కదా అని అంటే అప్పుడు నైని కూడా అంటుంది ఇవాళ వాటర్ మిలన్ కూడా నేనే కట్ చేసుకున్నాను, కనీసం కట్ చేస్తావా అని కూడా నాకు ఆఫర్ చేయలేదు అన్న పాయింట్ నైని కూడా చెప్తుంది అనమాట. సో చూసావా గేమ్ని చెప్పారు కాబట్టి వెంటనే తను ఇట్లాంటి చూస్ చేసుకోవడానికి చేస్తున్నాడు అని కొంచెం నిఖిల్ గురించి అక్కడ టాక్స్ వస్తాయన్నమాట. విష్ణు కూడా తనని తీసుకోలేదు అన్న పాయింట్లో ఇట్లా మాట్లాడుతుంది అనమాట. కానీ తను సార్ట్అవుట్ చేసుకోవాలనుకుంటుంది. ఈ పాయింట్లోనే వెళ్ళి నిఖిల్ని అడుగుతుంది, నేను మణికంఠ కన్నా వీక్గా అనిపించానా, ఎందుకు నువ్వు నన్ను చే చూస్ చేసుకోలేదు అది ఇది అనగానే నిఖిల్ అంటాడు, నీకు కూడా తెలుసు. అసలు విష్ణు అర్థం చేసుకుంటుంది ఫ్రెండ్ కదా అనుకున్నాడు యాక్చువల్గా. తను ఇట్లా అడిగేప్పటికీ తను ఫీల్ అయిపోయాడు. ఇంకోటి ఏంటి అంటే తను టెలివిజన్లో చెప్పలేడు, ఎందుకు అంటే ఇక్కడ ఆల్రెడీ సోనియా పద్దాక నువ్వు గ్రేప్ గ్రూప్ గేమ్ ఆడుతున్నావు గ్రూప్ గేమ్ ఆడుతున్నావు అని చెప్తుంది. ఆ నింద పడకూడదనే నిఖిల్ కూడా కొంచెం వేరే గ్రూప్తో కలవాలి అనుకుంటున్నాడు. దానికి తగ్గట్టే గేమ్ని కూడా అలా మారుస్తున్నారేమో అనిపించింది. ఎక్కడైతే ఆ పేరు వచ్చిందో వెంటనే బిగ్ బాస్ కూడా ఆ పేరు రాకుండా ఉండడం కోసమే సోనియాని ఇందులో వే వేయటం ఒకటైతే, దానికి తగ్గట్టుగా నిఖిల్ కూడా ఈ పేరు పడుతుంది చెడగొట్టుకోవాలి అని గ్రూప్లో వేసిన సంగతి ఓకే. ఇవాళ నేను లైవ్ కూడా చూసాను కాబట్టి నేను ఎక్కువ గమనించిన విషయాలు ఏంటంటే ఎక్కువలో ఎక్కువ నిఖిల్ సరెండర్ అయిపోయాడు సోనియాకి, ఎవ్రీథింగ్ సోనియాకి షేర్ చేసుకుంటూనే చెప్తున్నాడు అనమాట. సో ఆ విషయం పక్కన పెడితే సో నిఖిల్ ఇప్పుడు ఏమంటాడు అంటే విష్ణు అడిగిన దానికి నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను, నువ్వు కూడా ఇట్లా అడగడం నాకు ఆశ్చర్యంగా ఉంది, నీకు తెలుసు నువ్వు స్ట్రాంగ్ అని మణికా మణికంఠ కంటే, ఈ విషయం నాకు కూడా తెలుసు, నేను తీసుకోకపోతే మణికంఠని ఎవరు తీసుకోలేరు అని, అందువల్ల నేను మణికంఠని తీసుకోవాల్సి వచ్చింది, ఇది కూడా నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందా అనేసి కళ్ళెమ్మటి నీళ్ళు పెట్టుకుంటాడు అనమాట. సో దానికి విష్ణు అగ్రే, ఓకే నీకు ఇట్లా ఉంటే ఓకే, బట్ నువ్వు ఈ మధ్య నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, వెంటనే తీసుకోలేదు, దానివల్ల నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, అందుకే అడిగాను అని తను కూడా క్లియర్ చేసుకుంటుంది అనమాట. ఈ క్లియర్ చేసుకున్న వెంటనే విషయాన్ని గ్రూప్లో కూడా చెప్తాను అనమాట, నేను ఇలా ఆల్రెడీ సార్ట్అవుట్ చేసుకున్నాను నిఖిల్ తోటి అని చెప్పేస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ నిఖిల్ అనేది టెలివిజన్ ముందు కాబట్టి క్లియర్గా చెప్పలేడు. ఏంటి అంటే ఆల్రెడీ నా మీద గ్రూప్ అనే ఫామ్ పడుతుంది కాబట్టి నేను అది పోగొట్టుకోవడానికి ఎక్కువలో ఎక్కువ మీకు దూరంగా ఉంటున్నాను, లైక్ మీ ప్రేరణకి కానీ విష్ యష్మికి కానీ నీకు విష్ణుకి కానీ దూరంగా ఉండి సానియాతో ఎక్కువ సోనియాతో ఎక్కువ అట్ the same time మణికంఠతో ఎక్కువ ఉంటున్నాడు. తను ఆల్రెడీ అర్థం చేసుకున్నాడు కాబట్టి గేమ్ స్టార్టింగ్లోనే ఆ ముద్ర పడకముందే స్మార్ట్గా వీళ్ళ సైడ్ తిరగటం మొదలుపెట్టాడు. ఇది విష్ణు అర్థం చేసుకోలేదు కాబట్టి నిఖిల్ దూరం పెడుతున్నాడేమో అనుకుంది. అది నిఖిల్ చెప్పలేడు కాబట్టి లేదు మణికంఠని ఎవరు తీసుకోలేదు కాబట్టి తీసుకోరు అన్న పాయింట్లో నేను తీసుకున్నాను, తనకు హెల్ప్ చేస్తున్నాను అని అన్నాడు. బట్ నాకు ఎందుకో అది మాత్రం నిఖిల్ కొంచెం సేఫ్ ప్లేనే ఆడినట్టు అనిపిస్తుంది. బిగ్ బాస్ కూడా దానికి తగ్గట్టుగానే నిఖిల్ని సోనియాని అట్ the same time మనీని ఒక గ్రూప్లో వేశారు. అక్కడ తెలుస్తుంది ఎక్కడైతే గ్రూప్ అనేది వాడు వచ్చిందో, సోనియా పద్దాక గ్రూప్ గ్రూప్ అని అంటుందో అది పొటరేట్ అవ్వకుండా చూడడానికి నిఖిల్ని ఇక్కడి నుంచి ఆల్రెడీ సేవ్ చేసేసారు. సో దానికి తగ్గట్టే నిఖిల్ కూడా ప్రేరణని యష్మిని వీళ్ళెవరిని కన్నెత్తి చూడట్లేదు, ఎక్కువ మాట్లాడడానికి కూడా భయపడుతున్నాడు ఎక్కడ నింద పడుతుంది తను మ్యాక్సిమం సోనియా చుట్టూనే తిరుగుతున్నాడు, ఎవ్రీథింగ్ సోనియాకి ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు, అన్ని నిర్ణయాలు తన నుంచి అడుగుతున్నాడు, తనకన్నీ చెప్పుకుంటున్నాడు, బ్రేక్ డౌన్ అవుతున్నాడు సోనియా దగ్గర. అవన్నీ వాళ్ళ ఎపిసోడ్లో చూపించలేదు కానీ రేపటి ఎపిసోడ్లో మీరు ఎక్కువ అబ్జర్వ్ చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు నేను లైవ్ చూశాను కదా, అది రేపు వస్తుంది. సో అది చూస్తుంటే సోనియాని వేసిన ఆ నింద పోగొట్టుకోవడానికి ఎక్కువగా ఇక నిఖిల్ తన గేమ్ని వదులుకున్నట్టే. యాక్చువల్గా ఈ కొ ఈ కొంత వారం వరకు ఆ ముద్రపోయేంత వరకు ఆ గేమ్ వదిలేసుకొని తను ఎక్కువ సోనియాకి ప్రిఫరెన్స్ ఇస్తున్నాడు అనేది క్లియర్గా లైవ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడ కూడా కట్ చేస్తే ఇంకా నెక్స్ట్ గేమ్స్ కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. లైక్ ఏంటంటే హైలైట్స్, సో బాత్రూంలో చిన్న రబ్బర్ బ్యాండ్స్ అవి ఇవి కనిపిస్తున్నాయి, హెయిర్ కనిపిస్తున్నాయి అని కంప్లైంట్ వస్తుంది అనమాట. సో అక్కడ బాత్రూమ్ క్లీనింగ్కి హెడ్ యష్మి కాబట్టి తను వెళ్ళి కరెక్ట్గా ఏం చేస్తుంది, అందరికీ చెప్పుకుంటూ వస్తుంది. అట్లాగే ఈ బాత్రూంలో అదే టైంకి చెప్పే టైంలో అక్కడ బేబక్క అండ్ సోనియా మాత్రమే ఉంటారనమాట. సో తను చెప్పాలి అని చూస్తుంది అనమాట, ఇట్లా క్లీన్గా ఉండేలా చూసుకోండి అదే అని చెప్పేప్పటికి సోనియా సీరియస్ అవుతుంది, అందరూ ఉన్నప్పుడు చెప్పండి కదా అంటది. దానికి యష్మి ఏమంటది, నేను అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాను అని అన్నది. బట్ నువ్వు అట్లా చెప్పకూడదు, సోనియా ఒక తమ్మ మొదలు పెట్టిందంటే ప్రతి ఒక్కరిని ఆమె పాయింటే కరెక్ట్ అనుకుంటుంది, వేరే వాళ్ళు చేసింది మొత్తం ఖచ్చితంగా తప్పన్నట్టే. ఇప్పుడు ఆమె ఆలోచన ఏంటి, సోనియా ఆలోచన ఏంటి అంటే చెప్పాలి అనుకున్నప్పుడు గర్ల్స్ అందరినీ కూర్చోబెట్టి చెప్పాలి. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు నీకు కంప్లైంట్ వచ్చిందనుకో వెంటనే వెళ్ళి చెప్పకూడదు, ఒక వన్ డే అంతా అబ్జర్వ్ చేసి ఎవరైతే చికాకు చేస్తున్నారో వాళ్ళకి చెప్పాలి మెయిన్గా, ఎట్ the same time అందరూ ఉన్నప్పుడు చెప్పాలి అని తాను చెప్తుంది. అది నీ పర్సెప్షన్ అమ్మా, అంటే నువ్వు ఇట్లా నీకు కంప్లైంట్ వస్తే ఇట్లా చేస్తావు. ఇప్పుడు యష్మి పర్సెప్షన్ ఏంటో, ఒకరు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు తను ఏం చేసింది, అందరు గర్ల్స్కి చెప్తే పోతుంది కదా అని ఈచ్ అందరికీ చెప్పుకుంటూ వచ్చింది. ఎందుకంటే ఎవరికాళ్ళు ఎవరి వర్క్స్లో వాళ్ళు ఉన్నారు. అక్కడ యష్మి కూడా కరెక్టే, ఆమెకు వచ్చిన తాటి ఆమెకు రావాలని ఏం లేదు కదా అక్కడ. సో తన తనేంటి తను కంప్లైంట్ ఇచ్చారు, సో వెంటనే యాక్షన్ తీసుకోకపోతే తనే ఇచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, యష్మి చూసారా నేను పొద్దున్న కంప్లైంట్ ఇస్తే సాయంత్రం వరకు ఇవ్వలేదు ఎవరు చూడలేదు అని అంటారు. తీసుకోకపోతే ఒక ప్రాబ్లము, తీసుకుంటే ఒక ప్రాబ్లం అన్నట్టు ఇప్పుడు తన పర్సెప్షన్ చెప్పింది సోనియా. ఏంటి నేనైతే ఇట్లా సాయంత్రం దాకా చూస్తాను ఇది అని. యాక్చువల్గా సోనియా ఏంటంటే ఎవరేం చేసినా సరే దాన్ని దాంట్లో తప్పు పట్టి ఇట్లా ఎందుకు చేయాలి అట్లా ఎందుకు చేయకూడదు అంటది. ఇప్పుడు చెప్తేనేమో ఇట్లా మాట్లాడింది కదా, ఒకవేళ తను చెప్పకుండా అందరినీ కూర్చోబెట్టి చెప్పింది అనుకో దానికి వేరే ఆన్సర్ చెప్తుందేమో. సోనియా ఏంటి అంటే ఎవరు ఏం చేసినా సరే అది వాళ్ళు చేసింది కరెక్ట్ కాదు, ఇట్లా చేయకూడదు, దాన్ని వేరే రీతిలో చేయాలి అని చెప్తుంది. లేదంటే ఆమె ఆలోచన బ్రెయిన్లో ఏముందో అదే వేరే వాళ్ళు కూడా చేయాలి అంటదే తప్పితే చెప్పిన దాన్ని తీసుకోవచ్చు కదా. ఆమె ఇట్లా చెప్పింది, ఆమె చెప్పినప్పుడు తను ఏమన్నది, అందరూ కూర్చోబెట్టి చెప్పు అని చెప్పి సోనియా అన్నప్పుడు యష్మి ఏమంది, ఒక నేను ఎవ్రీ గర్ల్కి చెప్పుకుంటూనే వస్తున్నాను ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారని చెప్పింది. సో చెప్పినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు కదా, అట్లా ఎందుకు చెప్పాలి నువ్వు, ఇట్లనే చెప్పాలి అని అంటది. ఆమె ఎందుకు చెప్తుంది అసలు, ఆమెకు సోనియాకి అర్థమవుతుందా నువ్వు అనుకున్నట్టే వేరే వాళ్ళు ఎందుకు అనుకుంటారు అన్న విషయం ఆమె ఆలోచించవచ్చు కదా. నువ్వు చేసింది తప్పు అని పాయింట్అవుట్ చేయకపోతే యాక్సెప్ట్ చేయొచ్చు. అసలు ఆమె నోట్లోంచి యాక్సెప్టెన్స్ అనే మాటే రాదు, ఆమె ఎవరిని యాక్సెప్ట్ చేయదు, తను చేసిందే గొప్ప అనుకుంటుందిలే కానీ ఆమె ఒక రకమైన క్యారెక్టర్. అదే టైంలో ఇక నాగమణి కూడా నువ్వు ఇట్లా క్లీన్ చేయట్లేదు కదంటే నువ్వు మైక్రో మేనేజ్మెంట్ చేస్తున్నట్టుంది నాకు, నువ్వు వెంట వెంటనే ఎందుకు చెప్తావు, వన్ ఆర్ టూ టైమ్స్ చూసి చెప్పపోయావా, వెంటనే ఎందుకు చెప్తున్నావు, ఈచ్ టైం వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తున్నట్టుంది అని మనీ అంటే వెంటనే ఒళ్ళు మండి యష్మి అంటది, అసలు నువ్వే చెడగొట్టిందంతా, సరే ఎవరైతే చేస్తారో వాళ్ళకి చెప్పన్నావు కదా, నువ్వే వెళ్ళావు క్లీన్ చేయాలని తెలియదా నీకు, అది ఇతను గట్టిగా అరుస్తుంది అనమాట. సో మళ్ళీ వెంటనే యష్మి మళ్ళీ ఎక్కడ రాంగ్ అవుతుందో అనేసి నా టోన్ ఇంతే, నేను ఇట్లాగే చెప్తాను, మీకు అది హట్టింగ్ అనిపిస్తే నేనేం చేయలేను, సారీ తప్పితే నేను ఇంకేం చేయలేను, ఎందుకంటే ఇప్పుడు నాకు కంప్లైంట్ వచ్చినప్పుడు నేను తీసుకోకపోతే వాళ్ళు నా మీద మళ్ళీ కంప్లైంట్ వేస్తారు, నాకు చెప్పాల్సిన విధంగా నాకు వచ్చిన ఆలోచన ఇదబ్బా, నేను ఇదే చెప్తానని హాయిగా తను చెప్పింది. కరెక్టే, మరి నువ్వు చెప్పినట్టే ఒకళ్ళు ఆలోచించినట్టు ఇంకొకరు ఆలోచించాలని ఎక్కడ రాసి పెట్టలేదు, తన ఆలోచన వచ్చింది తను చేసింది, అది ఎదుటివాడికి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఎస్ నేను ఇంతే అని చెప్పేసి రావాలి, ఇది కరెక్ట్ పని అంతే చేసింది యష్మి. ఇదంతా జరుగుతూ ఉంటే లోపల కిచెన్లో శేఖరు అండ్ బేబక్క వీళ్ళంతా కామెడీ చేసుకుంటారు. లైక్ అభయ్ వీళ్ళు ముగ్గురు అక్కడ అభయ్ ఓం ఓం వీళ్ళంతా కలిసి అక్కడ లైక్ జోకులు వేసుకుంటారు, ఏం జరుగుతుంది బాత్రూంలో లైక్ that అని అనుకుంటే ఏముంది అక్కడ ఎవరో ఏదో చిరాకు చేశాడు, లైక్ మణికంఠనే మెయిన్గా ఏదో చిరాకు చేసి వచ్చాడు, అది వీళ్ళకి మండింది. ఇంకా అందరూ అక్కడ చేరి చెప్తారు కదా నా పాయింట్ ఇది నీ పాయింట్ అదని, ఏది దొరికిద్దా దాన్ని కొంచెం హైలైట్ చేయడానికి అన్నట్టుగా అక్కడంతా కలిసి చర్చిస్తున్నారు అనేసి శేఖర్ ఇక్కడ కామెడీ చేసుకుంటారు, బేబక్క కామెడీ చేసుకుంటారు అనమాట. బట్ అక్కడ జరిగే రచ్చ అక్కడ జరుగుతుంది. సో దాంతో ఇక కిచెన్ హెడ్ అయ్యారు కాబట్టి వీళ్ళిద్దరూ అభయ్ కూడా బయటకు వచ్చి చెప్తాడు, మా డ్యూటీ మార్నింగ్ సెక్షన్ కాబట్టి మేము మార్నింగ్ సెక్షన్ చేస్తాము, ఈచ్ అండ్ ఎవ్రీ టైం వెళ్ళి ప్రతిదీ మేము వెళ్ళి కడగము, మేము మార్నింగ్ చేసిన తర్వాత మేము మాది కాదు అన్నట్టు మేము కూర్చుంటాము, ఎవరిది వాళ్ళు ఓన్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే నేను కంచం ఇక్కడ తింటాను, తర్వాత అక్కడెక్కడో తినేసి పడేస్తాను, అక్కడెక్కడో పడేసి రాత్రి నేను కడుక్కుంటాలి అని చెప్పి అంటే ఎవరు చల్లదు, నేను ప్రాపర్గా చేయాలి, అట్లాగే నేను మార్నింగ్ కడుగుతాను తర్వాత ఎవరి దాన్ని మీరే కడుక్కోవాలి అనేసి అభయ్ చెప్తాడు అనమాట. సో అట్లాగే దానికి బేబక్క కూడా రిలేట్ అయ్యి ఉంటుంది, ఇదే ఇదే విషయం మన కిచెన్లో కూడా వాడదాము, ఎందుకంటే కిచెన్లో కూడా ఎవరికాళ్ళు ఇది క్లీన్గా లేదు అది క్లీన్గా లేదని ట్యాప్కొకళ్ళు వచ్చి చెప్తున్నారు, అట్లా చెప్తే అంటే మాకు ఇరవై నాలుగు గంటల కిచెన్లోనే సరిపోద్ది, కిచెన్ హెడ్ తీసుకున్న వాళ్ళకి ఎవరిది వాళ్ళు చేసుకోవాలి, మెయిన్ మెయిన్గా ఉండే మేము చేసుకుంటాం, ఇది అన్ని చోట్ల వర్తిస్తుంది అని చెప్పేసి బేబక్క కూడా కరాఖండిగా చెప్పేస్తాను అనమాట. సో అక్కడితో ఈ బాత్రూమ్ గోళ వదిలిపోతే బాత్రూమ్ హంగామా అంతా వీడిపోతే నెక్స్ట్ గేమ్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో ఇప్పుడు టీమ్స్ అన్నీ ఫామ్ అయిన తర్వాత యష్మి అండ్ నైని టీంలో ఎక్కువ మంది ఉంటారు, ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్, ఒక నిఖిల్ టీంలో తక్కువ మంది ఉంటారు. కాబట్టి బిగ్ బాస్ ఏం చే ట్విస్ట్ పెడతాడంటే ఇక్కడ నైనికి అండ్ యష్మి టీంకి పోటీ పెట్టి వాళ్ళిద్దరిలో ఎవరైతే ఎక్కువ టాస్కులు గెలుస్తారో వాళ్ళలో ఒకరికి నిఖిల్ టీంలోంచి ఒకరిని తీసుకునే అర్హత ఉంది అనేసి ఒక ట్విస్ట్ పెట్టి వాళ్ళిద్దరి మధ్య బాల్ గేమ్ పెడతారనమాట. సో ఆ బాల్ గేమ్లో చివరికి అభయ్ మంచిగా ఆడటం వల్ల దాంట్లో నిఖిల్ యష్ యష్మి టీం గెలుస్తుంది అనమాట. సో దాని తర్వాత అందరూ యష్మి టీం నైని టీం కానీ నిఖిల్ కానీ దీని గురించి కొంచెంసేపు మాట్లాడుకుంటారు, లైక్ ఎలా బాగా జరిగింది ఎట్లా అనేసి దీని గురించి కొంచెం డిస్కషన్ జరుగుతాయి అంత అనమాట. లైక్ అబ్బాయి డే వన్ చెప్తాడు కదా, నాకు ఫస్ట్ టాస్క్ రోప్ రోప్ టాస్క్ ఇచ్చినప్పుడు నేను దాన్ని ఆడలేకపోయానని చాలా ఫీల్ అయ్యాను అని అబ్బాయి స్టార్టింగ్లో ఒకసారి చెప్తాడు. ఆ విషయాన్ని తీసుకొచ్చి నైని మాట్లాడుతుంది అనమాట. ఎందుకంటే అబ్బాయికి టాస్క్లు అన్న గేమ్స్ అన్న చాలా ఇష్టము. సో ఆ కసితో ఉన్నాడు అబ్బాయి, ఎప్పుడెప్పుడు నాకు టాస్క్ దొరికిద్దో నిరూపించుకుంటున్నాము అన్నాడు. జస్ట్ ఇట్లా టాస్క్ వచ్చిందో లేదో నిరూపించుకున్నాడు, గ్రేట్ అబ్బాయి అంటూ నైను పొగుడుతుంది అనమాట. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎస్ అనేసి దాన్ని అప్రిషియేట్ చేస్తారనమాట.
అభయ్ కూడా అంతే, తను చూడటానికి కూల్గా ఎట్లా ఫన్నీగా ఉన్నాడో టాస్క్ వస్తే మాత్రం హీరో లెవెల్లో చూపిస్తున్నాడు, తన మైండ్ని చూపిస్తున్నాడు. అభయ్కి బాగా గేమ్స్ అంటే చాలా ఇష్టం, అది చూస్తేనే కనిపిస్తుంది. అదే కాదు ఇంకొకటి, అభయ్ చూడడానికి ఫన్గా జోకులు వేసుకుంటూ నార్మల్గా కనిపిస్తాడు, కానీ టైం వచ్చినప్పుడు మస్తు పాయింట్లు తీస్తాడు. లైక్ నామినేషన్లో చూస్తే అసలు అంత కూల్గా ఉన్నాడు, అసలు చూడటానికి అభయ్ మాత్రం నార్మల్గా కనిపిస్తాడు, ఏమీ అంత లైక్ గొడవలు పెట్టుకోవట్లేదు కదా, అంత కంటెంట్ ఇవ్వడేమో అన్నట్టు కనిపిస్తాడు. కానీ అభయ్ గురించి వచ్చి మాట్లాడినప్పుడు కానీ అభయ్ టాపిక్ వచ్చినప్పుడు కానీ అప్పుడు తన స్కిల్ బయటపెడతాడు. లైక్ టాస్క్ వచ్చింది అభయ్ ఆడాలి అంటే గెలిచి చూపిస్తాడు. అలాగే నామినేషన్స్ వచ్చింది అభయ్ వేయాలి అంటే అప్పుడు తను చెప్పాలనుకున్న పాయింట్ క్లియర్గా క్లియర్గా అవతల వాళ్ళకి చాలా అర్థమయ్యేటట్టు చెప్తాడు. అభయ్ కనిపించకుండా తన మల్టీ టాలెంట్ స్కిల్స్ బయట పెడతాడు. ఎప్పుడు అంటే అలా చూపించాలి కదా అని చెప్పేసి ప్రతిసారి అనవసరమైన కంటెంట్ ఇవ్వడు, ప్రతిసారి ఎక్కలేని క్రియేటివిటీ చూపించాడు, అనవసరంగా గేమ్స్లో అనవసరంగా వచ్చి కంటెంట్ క్రియేట్ చేయడు. సైలెంట్గా ఉంటాడు, ఖాళీ టైంలో పని చేసుకుంటాడు, రెస్ట్ తీసుకుంటాడు, జోక్స్ పేలుస్తాడు. తన పేరు వచ్చిందే అంటే ఆ టాస్క్ అయితే టాస్క్ చూపిస్తాడు, నామినేషన్స్ అయితే నామినేషన్ చూపిస్తాడు. కనిపించని చిచ్చర పిడుగు. మ్యాక్సిమం అభయ్కి టాప్ ఫైవ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే అసలు గేమ్ని బాగా అర్థం చేసుకున్నాడు, బాగా ఆడుతున్నాడు. సో సో ఇది ఈరోజు లైవ్ ఈరోజు ఎపిసోడ్ అప్డేట్స్ అనమాట. నా అప్డేట్స్ మీకు నచ్చాయి అంటే నన్ను లైక్ చేయండి, నా షేర్ చే నా అప్డేట్స్ మీకు నచ్చాయి అంటే లైక్ చేయండి తప్పకుండా, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇట్లా లైవ్ అప్డేట్స్ ఇస్తున్నాను, నైట్ అప్డేట్స్ ఇస్తున్నాను, అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. నా అభిప్రాయాన్ని మీకు షేర్ చేస్తున్నాను, అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. రోజు బిగ్ బాస్ ముచ్చట్లు చర్చించుకుందాం. Thank you. Please subscribe చేసుకోండి. Thank you thank you. Please support me guys.